టాలీవుడ్ అగ్ర హీరో జూ.ఎన్టీఆర్ ప్రత్యేక విమానంలో అయోధ్యకి బయలుదేరారు. అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ ప్రారంభోత్సవానికి జూ.ఎన్టీఆర్ స్పెషల్ ఫ్లైట్లో వెళ్లారు. 500 ఏళ్ల నాటి భారతీయుల కల సాకారమవుతున్న వేళ అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరగనుంది. ఇలాంటి మహత్తర కార్యానికి ఆహ్వానం అందుకున్న జూ.ఎన్టీఆర్ ప్రత్యేక విమానంలో ఇవాళ ఉదయం బయలుదేరారు. ఇవాళ అయోధ్యలో జరిగే రామలల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో జూ.ఎన్టీఆర్తో పాటు మరికొంతమంది సినీ ప్రముఖులు సైతం పాల్గొనబోతున్నారు. ఈ క్రమంలోనే జూ.ఎన్టీఆర్ ఈ ఉదయమే ప్రత్యేక విమానంలో అయోధ్యకి బయలుదేరారు. అందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కాగా ఇప్పటికే అయోధ్య ఆహ్వానం రావడాన్ని జూ.ఎన్టీఆర్ తన సుకృతమని ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనడం ఒక అదృష్టంగా భావిస్తున్నట్లు తారక్ తెలిపారు. ఈ క్రమంలోనే ఈరోజు ఉదయం ఎన్టీఆర్ స్పెషల్ ఫ్లైట్లో అయోధ్యకి వెళ్లిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. టాలీవుడ్ నుంచి కేవలం కొద్దిమంది సినీ ప్రముఖులకు మాత్రమే అయోధ్య ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కింది. అందులో మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి స్టార్స్కి మాత్రమే ఈ ఆహ్వానం అందడం విశేషం. ఇక ఎన్టీఆర్ తన షూటింగ్ని సైతం పక్కన పెట్టి ఈరోజు అయోధ్యలో అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోయే రామ మందిర విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా పాల్గొనేందుకు ఉదయమే హైదరాబాద్ నుంచి తన స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరి అయోధ్యకు వెళ్లారు. ఇంకా కొద్దిసేపట్లో తారక్ అయోధ్యకు చేరుకోబోతున్నారు.